ఒక వ్యక్తి ఎడారిలో దారి తప్పిపోయాడు. అతను వెంట తెచ్చుకున్న నీళ్లు పూర్తిగా అయిపోయాయి. తాగడానికి గుక్కెడు నీరు కూడా దొరకని ఆ భయంకరమైన ఎడారిలో దారి తెన్ను తెలియక నడుస్తూనే ఉన్నాడు. ఇక ఈ ఎడారిలోనే తన జీవితం ముగిసిపోబోతుందని, రేపు ఉదయం చూసే అవకాశం లేదని దిగులు పడుతూ తను నిలుచున్న చోట్లోనే కూలబడిపోదాం అనుకున్న సమయంలో దూరంగా ఒక గుడిసె లాంటిది కనిపించింది. ఆ గుడిసెను చూడగానే అతనికి ఇది నిజమా లేక భ్రమ అని తేల్చుకోలేక, ఒకవేళ నిజమైతే అక్కడ తనకు నీరు దొరికే అవకాశం ఉందేమోనని భావించి చనిపోయే ముందు ఆఖరి ప్రయత్నం చేద్దామనుకుని బయలుదేరాడు. శక్తిని కూడదీసుకుని తడబడుతున్న అడుగులతో ముందుకు నడుస్తూ ఆ గుడిసె దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక బోరింగ్ కనిపించింది. దానిని చూడగానే తనకు ప్రాణాల మీద ఆశ కలిగింది. తను బ్రతికే అవకాశం ఉందని భావించి తన శక్తినంతా కూడదీసుకుని బోరింగ్ కొట్టడం ప్రారంభించాడు. ఎంత కొట్టినా అందులోంచి నీరు రావడం లేదు. మళ్లీ నిరాశ. ఒంటిలో ఉన్న కొద్ది నీరు కూడా చెమట రూపంలో బయటకు పోయింది. కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. అప్పుడే ఆ పాకలో ఒక మూల నీటితో నిండిన ఒక సీసా కనిపించింది. గట్టిగా బిగించి ఉన్న సీసా మూతను విప్పి పైకెత్తి నీరు తాగుదాం అనుకుంటే ఆ సీసాకి ఒక కాగితం కట్టి దాని మీద ఇలా రాసి ఉంది. ఈ సీసాలో ఉన్న నీరు బోరింగ్ పంపులో వేసి బోరింగ్ కొడితే అప్పుడు నీరు బయటకు వస్తుంది. మీరు నీరు తాగిన తర్వాత మళ్ళీ ఈ సీసాను నీటితో నింపి యథాస్థానంలో పెట్టండి అని రాసి ఉంది. ఇది చదివిన అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కాగితంలో ఉన్న దాన్ని నమ్మి నీటిని పంపులో పోయాలా, లేదా ఆ సీసాలో ఉన్న నీటిని తాగాలా? ఎంత కొట్టినా బోరింగ్లోంచి రాని నీరు సీసాలో నీటిని బోరింగ్లో పోస్తే వస్తుందా? ఉన్న ఈ కాస్త నీటిని బోరింగ్ పంపులో పోసిన తర్వాత నీరు రాకపోతే నా గతేం కాను? నా చేతిలో ఉన్న నీటిని ఇప్పుడే తాగేస్తే కనీసం ఇంకో 2 రోజులు బ్రతికే అవకాశం ఉంటుంది. ఏం చేద్దామా అని కొంతసేపు ఆలోచించి ధైర్యం చేసి బోరింగ్ పంపులో నీళ్లు పోసి బోరింగ్ పంపు కొట్టడం మొదలుపెట్టాడు. బోరింగ్ కొట్టిన ఒక్క నిమిషంలోనే పాతాళగంగ ఆశ్చర్యకరంగా బయటకు తన్నుకొచ్చింది. అది చూసిన ఆ వ్యక్తి పట్టరాని ఆనందంతో కడుపు నిండా నీళ్లు తాగి సీసాను మళ్ళా నీటితో నింపి యథాస్థానంలో పెట్టి తను తెచ్చుకున్న బాటిల్ నిండా నీళ్లు నింపుకున్నాడు. ఆ గుడిసెలో ఎడారికి సంబంధించిన మ్యాప్ కనిపిస్తే ఎటు వెళ్లాలో దారి తెలుసుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. మనకు గత్యంతరం లేని క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు నమ్మకంతో పాటు విచక్షణ ఎంతో ముఖ్యం. తనకన్నా ముందు ఎవరికో ఇలాంటి సమస్య ఎదురైంది కాబట్టే సీసాలో నీటిని బోరింగ్లో పోసి నీళ్లు తాగి మళ్ళా సీసాను నీటితో నింపి యథాస్థానంలో పెట్టారు. ఒకవేళ అతను రిస్క్ తీసుకోవడం ఎందుకని ఆ సీసాలో నీళ్లు తాగేస్తే మహా అయితే కొన్ని గంటలు మాత్రమే బతుకుతాడు. తరువాత తన పరిస్థితి. మనం ఇక్కడ ఏదైనా పొందాలంటే ముందు ఇవ్వడం నేర్చుకోవాలి. మనకు ప్రాణ సంకటమైన క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు ఈ కథలోని వ్యక్తిలాగా తర్కంతో కూడిన నమ్మకం చాలా ముఖ్యం. ఇక్కడ ఈ వ్యక్తి ఏ ధైర్యంతో తన దగ్గర ఉన్న సీసాలో నీళ్లు బోరింగ్ పంపులో పోశాడో మీరు చెప్పగలరా?